హాయ్ ఫ్రెండ్స్, నేను మీనా ముక్తేశ్వర్. ఈరోజు విరిసిన మల్లెలు టాపిక్లో బంగారు తోరణం అనే కథ చెప్పుకుందాం. తీరం లేని ప్రయాణం డైలీ టాపిక్. అరుణ, ఎక్కడికి వెళ్తున్నావు అని అడిగింది విజయ. తీరం లేని ప్రయాణం, ఎక్కడికైనా ఎక్కడికని చెప్పను అన్ విజయ అన్నది అరుణ బాధగా. అసలు అన్నయ్యకు నీ మీద ఎందుకు అనుమానం వచ్చింది అంటూ అడిగిన విజయ మాటకు ఒక రకంగా నవ్వింది అరుణ. ఎవరో ఏదో చెప్పారట, ఏవో ఫోటో చూపించారట, అందువల్ల అనుమానం అని ఇష్టం వచ్చినట్టు మాట్లాడారు విజయ. మీ అన్నయ్యకి షార్ట్ టెంపర్ ఎక్కువే, నాకు తెలుసు. నేనే మౌనంగా ఉంటూ ఉంటాను, కానీ నా వ్యక్తిత్వం మీద మచ్చ వేస్తే నేను భరించలేను కదా. పచ్చి పచ్చిగా మాట్లాడిన మీ అన్నయ్య మాటలు తాగిన మైకంలో మాట్లాడాను అని ఆయన చెప్పినా, తాగిన మైకంలో కోరిక పుడితే తల్లి దగ్గరకు వెళ్ళరు కదా, ఆ విషయం నాకు బాగా తెలుసు అంటూ కళ్ళనీళ్లు బయటకు రానివ్వకుండా అరుణ సూట్ కేసు తీసుకొని బయటకు వెళ్ళిపోయింది. వదినా, అమ్మ యాత్ర నుండి వచ్చే వరకైనా ఉండాలి కదా నువ్వు అని అంటుంటే విజయ, అలా ఉండాలి అంటే నేను నన్ను నా వ్యక్తిత్వాన్ని చిన్నబుచ్చుకున్నట్టే. నేను ఉండలేను మీ ఇంట్లో, మీ అన్నయ్య మాటలు భరించలేను అంటూ అరుణ బుక్ చేసిన ట్యాక్సీలో తన పుట్టింటికి బయలుదేరి వెళ్ళిపోయింది. శరత్ ఇంట్లోకి వస్తుంటే విజయ ఎదురు వెళ్ళింది. అన్నయ్య, ఏంటి నువ్వు చేసిన పని? వదినను ఏమన్నావు అంటూ ఆవేశంగా అడిగింది. నిన్నగాక మొన్న డిగ్రీ పూర్తి చేశావు, పెద్ద ఆరిందలాగా నన్నే ప్రశ్నిస్తున్నావా అన్నాడు కోపంగా శరత్. నువ్వు ఇంజనీరింగ్ పూర్తి చేసినా నేను డిగ్రీ పూర్తి చేసినా వదినకున్న జ్ఞానం కన్నా తక్కువే అని నాకు ఇప్పుడు తెలుస్తుంది అన్నది విజయ కోపంగా. నోర్మొయ్, పెద్దవాళ్ల విషయాల్లోకి రాకు, అనవసరమైన మాటలు వద్దు అన్నాడు ఆవేశంతో శరత్. విజయకు కళ్ళనీళ్లు వచ్చాయి. అన్నయ్య ఎప్పుడూ అలా తిట్టలేదు, ఎందుకంత కోపం వచ్చింది? చిన్నప్పటి నుంచి అన్నయ్యకు తొందరపాటు ఎక్కువే. అమ్మ ఎప్పటికప్పుడు వివరంగా చెప్తూ ఉంటుంది. మళ్ళీ కోపం తగ్గాక తప్పయిందమ్మా అని చెప్పేవాడు. ఇప్పుడు అమ్మ తీర్థయాత్రలకు వెళ్ళి పదిహేను రోజులయ్యింది. ఇంతలోనే రాత్రి ఈ గొడవ జరిగినట్టు ఉంది అని విజయ ఆలోచిస్తూ ఉంది. ఉదయం లేచి కాఫీ టిఫిన్ లేవా అంటున్న అన్నవైపు చూసి, నేను క్యాంటీన్లో తింటాను, నువ్వు ఆఫీసులో తినేసేయి, వదినలేదు కదన్నయ్యా అన్నది కోపంగా విజయ వెళ్ళిపోయింది. సావిత్రమ్మ గారు ఇంట్లోకి వస్తూనే, ఏమిటి ఇంటి ముందు ముగ్గు, ఏదో గుమ్మానికి పసుపు కుంకాలు ఏమీ లేవు, తులసికోట దగ్గర పూజ చేసిన వాలకమే లేదు అనుకుంటూ వచ్చింది. జరిగిన గొడవ అంతా విజయ చెప్పింది. సావిత్రమ్మకు విపరీతమైన కోపం వచ్చింది కొడుకు మీద. అరుణకు ఫోన్ చేసి జరిగిన విషయం అంతా అత్తగారికి చెప్పింది. అడిగితే అందుకే తెలియనట్లుగా అడిగి తర్వాత కొడుకుకి బాగా బుద్ధి చెప్పింది.
ఆ త్రాష్టుడు నీకు పార్టీలో తగిలాడు. ఇద్దరికీ మందు ఎక్కువైంది. నోటికొచ్చినట్టు నా కోడల్ని మాట్లాడితే నువ్వు ఊరుకుంటావేమో, నేను పళ్ళు రాలగొడతాను వాడికి. ఎవడు వాడు అంటూ తిట్టారు సావిత్రమ్మ. అమ్మా అంటూ ఫోటో కూడా చూపించాడు. నువ్వు ఊరికే మాట్లాడుకు అంటూ తన ఫోన్లో ఉన్న ఫోటో కూడా చూపించింది సావిత్రమ్మ. సావిత్రమ్మ గారి దగ్గర ఉన్న ఆ ఫోటో అది కాలేజీలో నాటిక వేసిన ఫోటో. ఆ నాటికలో పార్టీలో శరత్ను కలిసిన మోహన్, అరుణ ఇద్దరూ నటించారు. అందుకే వారిద్దరూ ఉన్న ఒక దృశ్యాన్ని ఫోటోగా చూపించాడు. కళాశాల పేరు, మిగిలిన వారందరి ఫోటోలు కట్ చేసి వారిద్దరి వరకే సపరేట్గా తీయించి మరీ చూపించాడు నీకు. ఇదిగో అస్సలు ఫోటో అని చెప్పింది సావిత్రమ్మ. మాట్లాడలేకపోయాడు శరత్. శరత్, నువ్వు పెళ్లి కాకముందు ఎన్నో పిచ్చి వేషాలు వేశావు. అవన్నీ నాకు తెలుసు. కొడుకు కాబట్టి ఓర్చుకున్నాను. అందుకే నిన్ను భరించే ఇల్లాలుగా, ఓర్పుగా, నేర్పుగా ఇంటిని చక్కబెట్టుకునే ఇల్లాలు కావాలని నేను అరుణను కోరి మరీ సెలెక్ట్ చేసి నీకిచ్చి పెళ్లి చేశాను. అరుణ చిన్నప్పటి నుంచి నాకు తెలుసురా. ఎందుకంటే నాకు స్నేహితురాల కూతురు ఆ అమ్మాయి. అది చనిపోతే ఆ అమ్మాయిని వాళ్ళ అక్క పెంచింది. పిచ్చి పిచ్చి వేషాలు వేస్తే మర్యాదగా ఉండదు. తప్పు చేస్తే కొడుకైనా బయటవాడైనా సరే ఎవడైనా ఒకటే నా దృష్టిలో. నా సంగతి నీకు బాగా తెలుసు. తాగి నోటికి వచ్చినట్టు వాగితే సరిపోయిందనుకున్నావా? ఎవడో ఫోటో చూపిస్తే అందులో ఏమీ లేకుండానే చుట్టూ ఉన్న దృశ్యాన్ని ఊహించుకోలేక ఎలా అంటే అలా మాట్లాడేస్తావా అంటూ చీవాట్లు పెట్టింది. సావిత్రమ్మ గారు ఫోన్ చేసి రమ్మని చెప్పడంతో అరుణ వాళ్ళ స్నేహితులు, ఆ నాటికలో నటించిన వాళ్ళు కూడా వారి దగ్గర ఉన్న ఫోటోలు తీసుకొచ్చారు. అదే ఊళ్ళో ఉంటున్నారు. అప్పుడప్పుడు అరుణను కలిసేవారు. ఫోటోలో ఉన్న వాళ్ళను గమనించి వారికి చెప్పి ఆ ఫోటోలు తీసుకురమ్మని చెప్పింది. వారు వచ్చి మోహన్కి అరుణ అంటే ఇష్టం, అందుకే దానికి ఆ మాట చెబితే అది నాకు ఇష్టం లేదు అని ఆ రోజుల్లో చెప్పింది. ఆ కోపం పెట్టుకొని ఇలా ప్రవర్తించాడని అరుణ స్నేహితులు కాలేజీలో జరిగిన విషయాలు చెప్పారు శరత్కి. అంతా విన్న శరత్కి చాలా బాధ కలిగింది. కావాలని వారిద్దరి ఫోటోని ప్రత్యేకంగా ఎక్స్పోజింగ్ చేసి తనకు చూపించాడని మోహన్ మీద చాలా కోపం వచ్చింది. నీకు కోపం వచ్చి వాడిని తన్నడానికి వెళ్లాల్సిన అర్హత నీకు లేదు. ఇంటి బంగారాన్ని నకిలీ బంగారం అనుకుంటే కంసాలివాడు చక్కగా కాజేశాడని సామెత ఉందని కంసాలివాడిది తప్పే ఉందిరా. తల్లిని కూడా నమ్మలేని కొడుకు ఇంటికే ముప్పు అన్న సామెత ఉంది అని గట్టిగా మందలించారు. పద అంటూ కొడుకుని కూతుర్ని తీసుకొని ఊరి బయలుదేరారు. అరుణ వాళ్ళ ఇంటికి వెళ్ళారు. సావిత్రమ్మ గారు, నీ తప్పేమీ లేదు, నాకు అన్నీ తెలుసు.
నువ్వు ఎవరో కాదు, నా స్నేహితురాలు కూతురివి. ఆ విషయం నిన్ను పెంచిన మీ అమ్మకు తెలుసు. అదంటే నాకు ప్రాణం. దాని పోలికలు నీలో చాలా ఉన్నాయి. అంతేకాదు దాని గుణాలు కూడా నీకు ఉన్నాయి. అందుకే ఏరి కోరి నా కొడుక్కి నిన్నిచ్చి పెళ్లి చేశాను. వాడి తరపున నేను క్షమాప అని పూర్తి కాకుండానే అలా అనకండి అత్తయ్య గారు, పెద్దవారు మీరు అంటూ సావిత్రమ్మ పాదాలకు నమస్కరించింది అరుణ. నీ స్నేహితురాలు కూతురు అదే ఇప్పుడు నా కూతురు తల్లి కాబోతుందని చెప్పిన విమలమ్మ మాటలు విన్న సావిత్రమ్మ గారు ఆనందపడిపోయారు. నన్ను క్షమించు మరి, ఎప్పుడూ ఇలాంటి పొరపాటు జరగదని చెప్తున్న భర్త వైపు చూసి మౌనంగా ఉండిపోయింది అరుణ. త్వరగా ఒక ఆడపిల్లని కనమ్మా, దానికి నాలాగా తెలివితేటలు నేర్పిస్తాను. నేను లేకపోయినా అదే బుద్ధి చెప్తుంది తండ్రికి అని నవ్వేశారు సావిత్రమ్మ గారు. మా వాడికి కాస్త కోపం తొందరగా వస్తుంది. అర్థం చేసుకోవడం, ఆలోచన అన్నీ తక్కువే. నా కూతురికి ఉన్న ఓర్పు కొడుక్కి లేదు. అందుకే ఆడపిల్ల పుడితే బాగుండంటున్నాను అన్నారు సావిత్రమ్మ. నీ పోలికలు, నీ మంచితనం కూడా వస్తే చాలా మంచిది అన్నారు విమలమ్మ గారు. సావిత్రమ్మ గారి వైపు చూస్తూ అందరూ నవ్వుకున్నారు. అరుణ గదిలోకి వెళ్ళి క్షమాపణలు అడుగుతూ, నిన్నెప్పుడు బాధ పెట్టను, నన్ను క్షమించు అంటూ కావాలంటే నీ పాదాలు అంటున్న భర్తను చూసి, నేను మిమ్మల్ని నిజంగా ప్రేమిస్తున్నానండి, నా భర్త నా గుండెల్లోనే ఉంటారంతే అంటూ అతన్ని గుండెల్లో దాగిపోయింది అరుణ. మనుషుల వ్యక్తిత్వాలు ఒక్కొక్క రకంగా ఉంటాయి. మంచి చెప్పే పెద్దలు ఉన్నప్పుడు ఆ దంపతుల ఇంటి గడపకు వాడని బంగారు తోరణం కట్టినట్లుగా నిలబడుతుంది ఆ కాపురం. లేకపోతే కలిసి ఉండాల్సిన జంట చరిత్ర విడిపోయిన విడాకులుగా మారిపోతుంది. కథ సమాప్తం. మీ మీనా ముక్తేశ్వర్.